సో నేనైతే మొత్తానికి కోటగుమ్మ విలేజ్కి వచ్చేసానండి. ఈ పిల్లల గురించి అమ్మ గురించి అయితే వచ్చినాను. అమ్మ ఎలా ఉన్నావు? బాగున్నావా? నీ పేరు ఏం పేరు?
సుందరమ్మ.
మీ ఆయన గారు ఉన్నారా?
సుబ్బారావు. లేదు.
కొడుకు?
కొడుకు చనిపోయినాడు మాకు.
అయ్యో, కొడుకు చనిపోయారా? మీరు ఒక్కరే ఉంటున్నారు మొత్తానికి ఇక్కడ. నీకు ముగ్గురు పిల్లలు ఏమవుతారు? ఈ పిల్లలు వీళ్ళమ్మ ఇక్కడ వెళ్ళింది, ఊరికి ఎక్కడికి చుట్టాలు వెళ్ళిందా?
మన్మ మన్మలు వదిలేసి వెళ్ళిపోయి.
అయ్యయ్యో, ఈ ముగ్గురు పిల్లలకి కూడానా? మీరు ఒక్కరే చూసుకుంటున్నారా? నీ పేరేం పేరమ్మా? ఎక్కడ చదువుతున్నారమ్మా? ఎంత చదువుతున్నావు? ఫిఫ్తా? నువ్వు బాగా చదువుతున్నారా? ఎలా అమ్మా వీళ్ళు ముగ్గురు పిల్లల్ని మీరు ఒక్కరే చూస్తున్నారు ఎలా మరి?
ఇలాగ చూస్తాను తల్లి.
పెన్షన్ వస్తుందమ్మా?
వస్తాను.
పెన్షన్ డబ్బులతోనే ఈ ముగ్గురు పిల్లల్ని చూస్తున్నావు. అయ్యో, ఇద్దరిని చదివిస్తున్నారు కదా. ఈ అబ్బాయి అయితే అంగన్వాడీ సెంటర్లో. బాగా చదివించమ్మా. ఈ డ్రెస్సులు ఎవరు కొనిచ్చారు? నానమ్మా? ఇది అమ్మా నువ్వు కూడా తిను. నాన్న రా అక్క, తీసుకో తీసుకో. నచ్చిందా? ఇక్కడ లోపల షర్ట్ ఉంది, నీ ఫోటో చూసి కొనేసాను. ఎవరు పెద్ద ఎవరు చిన్న? సేమ్ ఉన్నారు, కవలల్లాగా ఉన్నారు కదా. కవో చెల్లెవో. పాప
సరే.
ఫోటోలో సేమ్ సైజులు కనిపించారు. అమ్మ నీకు చీర తీసుకొచ్చాను, కట్టుకోయే. అమ్మ ఇవన్నీ ఎవరు పంపించారంటే జయరామకృష్ణ గారు, రాజేశ్వర్ గారు పెళ్లి రోజు సందర్భంగా హిరానియా పంపించారనమాట. పిల్లలకి చక్కగా వంట చేసి పెట్టండి, సరేనా? బాగా చదువుకోండి అమ్మా. ఇది ఏమైనా పిల్లలకి అవసరమైతే కొనేసేవు,
నా కర్మం చూసి కదా ఇలాగ పంపినారు పుట్టినరోజులు గురించి.
ఇబ్బంది పడుతున్నాం. సో అమ్మ అయితే చెప్పలేకపోతుందండి. అమ్మగారికి అయితే ఎవరు లేరంట. సో వాళ్ళ ఆయన గారు చనిపోయారంట, వాళ్ళ కొడుకు కూడా చనిపోయారంట, తర్వాత వాళ్ళ కోడలు కూడా లేరంట. సో ముగ్గురు పిల్లలు అయితే అమ్మే చూస్తున్నారండి. కొన్ని కిరాణా సామాన్లు, రైస్, బట్టలు అయితే తీసుకువచ్చి ఇవ్వడం జరిగింది. సరేమ్మా, పిల్లలకి బాగా చూసుకో. మళ్ళీ వస్తానే, బాగా చదువుకోండి. బాయ్. సో ఈరోజు అయితే జయరామకృష్ణ గారు, రాజేశ్వర గారు పెళ్లి రోజు సందర్భంగా కూతురు హిరానియా ఇబ్బందిలో ఉన్న కుటుంబానికి అయితే సహాయం చేయమని పంపించారు. పెళ్లి రోజు శుభాకాంక్షలండి. Thank you so much Hiraniya. నిజానికి ఈ కుటుంబం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మీరు చేసిన సహాయం చాలా ఉపయోగపడింది. చాలా చాలా thank you so much Jayaramakrishna గారు, రాజేశ్వర గారు. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. పెళ్లి రోజు శుభాకాంక్షలండి.